ఈరోజు ఈ వీడియోలో మనం సెవెంత్ క్లాస్ తెలుగుకి సంబంధించి ఐదవ లెసన్ పల్లె అందాలు అనే లెసన్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ లెసన్ని ఆచి వెంకటాచార్యులు గారు రచించడం జరిగింది. సో పల్లె యొక్క అందాలంటే గ్రామాల్లో పల్లెటూర్లు అనే అంటే పల్లెటూర్లు అనేవి ఏ విధంగా ఉంటాయి, సో అక్కడ ఉన్న అందాలు వాటి గురించి అన్నింటి గురించి వివరిస్తూ ఈ పాఠం అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పాఠ్యభాగ వివరాల్లోకి వచ్చేస్తే ఈ పాఠం ఒక కావ్య ప్రక్రియకి చెందిందనమాట. దీనిలో గ్రామంలో ఉండే సౌందర్యాన్ని అంతటిని కూడా ప్రతిబింబిస్తూ ఈ కావ్య ప్రక్రియ అనేది సాగుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క పాఠ్యభాగాన్ని మా ఊరు అనే లఘు కావ్యం నుంచి తీసుకోవడం జరిగింది. సో పల్లె అందాలు అనేది మా ఊరు అనే లఘు కావ్యం నుంచి తీసుకోవడం జరిగింది. ఇది ఎవరు రచించారు అంటే ఆచి వెంకటాచార్యులు గారు. సో ఒక్కసారి చూసేస్తే సో పాఠ్యభాగ ఉద్దేశం ఏంటంటే పల్లెటూరు యొక్క అందాలను తెలియచేయడం. అలాగే దీన్ని ఎవరు రా రాశారు అంటే ఆచి వెంకటాచార్యులు గారు రాశారు. ఇది ఏ ప్రక్రియకి చెందింది అంటే కావ్య ప్రక్రియకి చెందింది. సో దీన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే మా ఊరు అనే లఘు కావ్యం నుంచి తీసుకోవడం జరిగింది. సో కవి పరిచయం కనుక చూసుకున్నట్టయితే రమణీయ భావాలతో కమనీయ కవితలు రచించిన కవి శిఖామణి ఆచి వెంకటాచార్యులు. నేటి రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామంలో జన్మించారు. ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు ఈయన రచించిన రచనలు. ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు అనేవి ఇతను రాసిన రచనలు అన్నమాట. పండిత వంశంలో జన్మించిన ఈయన రాసిన పాటలు, హారతులు, పద్యాలు ఇప్పటికీ ప్రజల నాలుకలపై నాట్యమాడుతూనే ఉన్నాయి. సో ఇతను పండిత వంశంలో జన్మించారట. ఇది మనకి కవి పరిచయానికి సంబంధించి. సో పల్లెటూరులో మనకి ఎటు చూసినా చెరువులు, మంచి మంచిగా పొలాలు, తోటలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ యొక్క అందాన్ని పొగుడుతూ కవి మనకి ఏ విధంగా ఈ యొక్క పల్లెల్ని వివరించారో చూద్దాం. ఊరి పక్కన గన్పట్టు నొదుగులేని నిండు గంగాళముల వంటి రెండు చెరువులొక్కటేయని చెప్పుచునుండే నడుమ గలసియున్నట్టి అలుగులు గడుసుదనము. సో ఊరి పక్కన గన్పట్టు నొదుగులేని, సో ఊరి పక్కనే ఉన్న కనిపిస్తున్నటువంటి రెండు చెరువులు నిండు గంగాళముల వంటి, అంటే నిండుగా ఏదైనా మనం బిందెతో నీళ్ళు అవి ఉన్నాయనుకో, నిండుగా ఉన్నాయంటే నిండు గంగాళంలా ఉన్నాయి అంటూ ఉంటారు. సో నిండుగా ఉన్న వాటిని అలా పోలుస్తూ ఉంటారనమాట. సో ఊరు ప్రక్కన ఉన్న రెండు చెరువులు అనేవి ఎలా ఉన్నాయి అంటే నిండు గంగాళముల వంటి చెరు రెండు చెరువులు ఒక్కటే అని, ఆ రెండు చెరువులు నిండు గంగాళంలా ఫుల్గా నిండిపోయి రెండు చెరువులు వేరువేరుగా కాకుండా ఒక్కటే అన్నట్టుగా చెప్పుచునుండే, సో రెండు ఒక్కటే అన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. నడుము కలిసి ఉన్నట్టు అలుగులు గడుసుదనము. సో అలుగులు అనేవి ఆ విధంగా రెండు చెరువులు ఒక్కల విధంగా కలిసి ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. సో అవే అలుగుల గడుసుదనము అన్నట్టుగా కవి వర్ణించడం జరిగింది. సో ఊరి పక్కన ఒక రెండు చెరువులు ఉన్నాయి. ఆ రెండు చెరువులు ఎలా అంటే వేరు వేరు చెరువుల్లా కాకుండా రెండు ఒకే చెరువుల్లాగా చూడ్డానికి నిండు గంగాళంలా ఉన్నాయి అని కవిగారు చెప్తున్నారు ఆ ఊర్లో ఉన్న చెరువుల గురించి. నెక్స్ట్, నీటి నిసుమంత గనుబడనీయక మొదటి వరకు వ్యాపించి వలగొను పద్మలతల సాదుకొనుచుండే ప్రేమ రసాల నులికి మా తటాకాలు లలిత పద్మాకరాలు. సో నీటి నిసుమంత గనుపడనీయక అంటే నీటిని కొంచెం కూడా కొంచెం కూడా కనపడనీయకుండా మనం చూస్తూనే ఉంటాం కొన్ని కొన్ని ఇలా చెరువులు వాటిలోకి వెళ్ళినప్పుడు గుర్రపు డెక్క అవి పాకిపోతూ ఉంటాయి కదా. సో చెరువుల మీద అవేంటి చూడ్డానికి భూమిలాగే కనిపిస్తాయి, కనీసం కొంచెం కూడా అక్కడ నీరు ఉన్నదేమో అని అస్సలు కనిపించనిది అనమాట. సో అలా నీటి నిసుమంత కనపడనీయక మొదటి వరకు వ్యాపించి అంటే నిండుగా ఉన్నాయన్నమాట. సో గట్టు లోపలికి ఎండిపోయినట్టుగా కాకుండా గట్టు నిండా నిండుగా భూమికి సమానంగా నిండుగా చెరువులు అనేవి కొంచెం కూడా నీటిని కనిపించనీయకుండా ఉన్నాయట. ఏంటి వ్యాపించి వలగొను పద్మలతల, పద్మలతలు అంటే కమలాలమ్మ. సో కమలాలు అనేవి మనకి మొత్తం అంతా కూడా వ్యాపించి ఉన్నాయి. సాధు కొనుచుండె ప్రేమ రసాల నొలికి మా తటాకాలు లలిత పద్మాకరాలు. తటాకాలు అంటే చెరువులు. సో ఇవి ఎలా అంటే లలిత పద్మాలు అంటే ఈ కమల పువ్వుల్ని ఈ కలువ పువ్వుల్ని పెంచుకున్నట్లుగా అన్నమాట. ప్రేమతో వాటిని సాధు సాగుతున్నాయి, సాదుకుంటూ ఉన్నాయి ఈ యొక్క చెరువులు. ఇవి మాకు లలిత పద్మాకరాలు అని చెప్తున్నారు కవిగారు. సో నీటిని కొంచెం కూడా కనిపించనీయకుండా మొత్తం అంతా కూడా ఈ యొక్క తామర పూలు అనేవి వ్యాపించున్నాయి. చెరువులు వాటిని ఒక బిడ్డల్లాగా పెంచుకుంటూ ప్రేమగా పెంచుకుంటూ ఉన్నాయి. సో ఇవి మనకి చూడ్డానికి మా ఈ చెరువులు అనేవి మాకు లలిత పద్మాకరాలు అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ అవి చెరువుల గురించి. ఇక్కడ చిన్ని కెరటాల స్నానాలు చేసి వార్చి తరుణ పేశల కమల పత్రాల నెత్తి అరుణ కిరణాల దేవత ఖర్గ్యమిచ్చు బ్రత్యుశస్సు మయూరి పద్మలతలు. సో ఏమంటున్నారంటే చిన్ని కెరటాల స్నానాలు చేసి అంటే చిన్ని చిన్ని కెరటాలు. సో సముద్రంలో చూస్తే మనకి పెద్ద పెద్ద కెరటాలు వస్తాయి కదా, అలా కాకుండా చెరువుల్లోని కాలువల్లోని కొంచెం గాలి బాగా వీసినప్పుడు చిన్న చిన్నగా భూమికి వచ్చి తాకుతూ ఉంటాయి అన్నమాట చిన్న కెరటాల. సో అలాంటి కెరటాలకి వార్చి తరుణ పేశల కమల పత్రాలనెత్తి అంటే కమలాలు. సో ఈ కమ కమలాలు పత్రాలంటే ఆ యొక్క ఆకులు అనమాట. సో ఆకుల్ని ఇలా అంటే ఏదైనా నీటిలో వచ్చినప్పుడు ఇలా తేలుతూ ఉన్నట్టు కనిపిస్తాయి కదా, అలా ఆ యొక్క ఏవైతే కెరటాలకి ఈ కమలాలు అనేవి ఆకులు అనేవి ఈ విధంగా పైకెత్తి అంటే ఇలా ఊగుతూ ఉంటాయి కదా అలా అన్నమాట. అరుణ కిరణాల దేవత ఖర్గ్యం ఇచ్చు. అరుణ కిరణాలు అంటే అరుణ అంటే సూర్యుడు. సో సూర్య కిరణాలకి అర్ఘ్యం ఇచ్చు అంటే మనం చాలామంది ఉదయమే సాయంత్రమే కొంతమంది సూర్యాస్తమయానికి సంధ్యావందనానికి ఏం చేస్తారంటే నీటిలో స్నానం చేసి సూర్యుడికి ఇలా నీళ్లు వదులుతూ ఉంటారు. సో అది అర్ఘ్యమిచ్చు అంటే నీళ్లు వదలడం అనమాట. ప్రత్యుషస్సున మాయూరి పద్మలతలు. సో మా ఊర్లో ఉన్న ప్రత్యుషస్సు అంటే బ్రత్యుషస్సు అంటే ప్రతి ఉదయాన్ని కూడా, ప్రతి ఉషస్సుకి కూడా మా ఊరి పద్మలతలు ఆ విధంగా సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ ఉంటాయి. అంటే నీరు అనేవి ఆ విధంగా వదులుతూ ఉన్నట్టు కనిపిస్తాయి ప్రతి ఉదయం కూడా అని అక్కడ కమలాల్ని ఆ విధంగా పోల్చాడు అనమాట కవి. సో ఇక్కడ మొత్తం కనుక ఒక్కసారి చూస్తే మా ఊరి పక్కన ఉన్న రెండు చెరువులు కూడా నిండు గంగాళంలా ఉన్నాయి. సో ఆ రెండు కూడా <clears throat> వేరువేరుగా కాకుండా ఒకే విధంగా కలిసి ఉన్నాయి. సో ఆ ఎలుగులు చేసే గడుసుదనం అలా ఉన్నది అని అక్కడ పోల్చారు. తర్వాత నీటిని కొంచెం కూడా కనిపించనీయకుండా మొత్తం అంతా కూడా కమలాలు అనేవి, సో కలువ పువ్వులు అనేవి పాకిపోయి ఉన్నాయి. వాటిని ఆ చెరువులు ప్రేమగా పెంచుకుంటూ ఉన్నాయి. అవే మాకు లలిత పద్మాకరాలు అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే తర్వాత ఏంటి, ఈ చిన్న చిన్న కెరటాలు అనేవి వస్తాయి కదా, ఆ కెరటాలకి ఈ యొక్క కలువ పూలు అంటే ఉన్నాయి కదా, సో ఆ కమల పూలు పత్రాలు అనేవి ఎత్తి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినట్టు అంటే నీళ్ళు వదిలినట్టు ప్రతి ఉదయం కూడా చేస్తూ ఉంటాయి అని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకి చెరువు గురించి కవి వివరించారనమాట. నెక్స్ట్, బంతి చేమంతి భక్తితో బసపు బసవు దిద్ద రంగు గోరంట జాతి పారానులద్ద పట్టు కుచ్చులు కుంకుమ బొట్టు బెట్ట నలరు మాయూరు పెద్ద ముత్తైదు వట్లు. సో బంతి చేమంతి భక్తితో బసవు దిద్ద, బసవు అంటే పసుపు అని అర్థం. సో బంతి చేమంతి మొక్కలు పూల తోటలు అనేవి ఎలా ఉంటాయట, ఊరికి గ్రామానికి పసుపు దిద్దినట్టుగా ఉంటాయట. రంగు గోరంట జాతి పారానులద్ద. సో గోరింటాకు అనే రంగు అనేది ఎలా కనిపిస్తుందట, పారాని అద్దినట్టుగా కనిపిస్తుందట. పట్టు కుచ్చులు కుంకుమ బొట్టు పెట్ట, పట్టు కుచ్చులతో కుంకుమ బొట్టు పెట్టినట్టు బొట్లు పెట్టినట్టు కనిపిస్తూ ఉంటాయట. నలరు మాయూరు పెద్ద ముత్తైదు వట్లు. సో ఇవన్నీ కలిసి మా ఊరిని ఒక పెద్ద ముత్తైదుగా కనిపించేటట్లు చేస్తున్నాయి. అంటే బంతి చేమంతి పువ్వులు అనేవి పసుపు దిద్దు పసుపు దిద్దినట్టుగా, గోరింట అనేది పారాని పెట్టినట్టుగా, పట్టుకుచ్చులతో కుంకుమ బొట్లు పెట్టినట్టుగా మొత్తం కలిసి ఒక ముత్తైదు ఎలా అయితే అందంగా పసుపు రాసి బొట్టు పెట్టుకొని ఎలా అయితే ఉంటుందో మా ఊరు కూడా అలానే ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారనమాట. నెక్స్ట్, మారేడు లల్ల నేరేడులు మామిడి రేగులు జామ నిమ్మలంజూరనట్లు నంట్లు దాడిమల సోగుగు లాబులు మల్లె మొల్ల గన్నేరులు దాసనల్ వెలసి నిశ్చలతన్ దమకార్తులందు నింఫార ఫలాల పువ్వులను నంచిల వారీగా సంతరించి మాయూరి కుపాయనం బిడుచునుండును దంపతులట్లు నిత్యమున్. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే ప్రతి సీజన్కి మనకి కొన్ని పళ్ళు పువ్వులు అనేవి ప్రతి ఊర్లోని పండుతూ ఉంటాయి. సో మామిడికాయల మామిడికాయలు కానీ తాటికాయలు కానీ ఇలాంటివన్నీ ఎండాకాలంలో వస్తాయి. అలా ఇక్కడ ఏమంటున్నారంటే మారేడు, నేరేడు, మామిడి, రేగు, జామ, నిమ్మ, అంజూరు పళ్ళు ఇవన్నీ కూడా మనకి మన మా ఊర్లో పండుతాయి. అలాగే మల్లె, మొల్ల, గన్నేరు, దాసనలు వెలసి నిశ్చలత దమకార్తులందు, దమకార్తులు అంటే సీజనల్ అనమాట. సో ఏ సీజన్కి ఆ సీజన్కి చక్కగా ఇవన్నీ కూడా మా ఊర్లో పండుతూ ఉంటాయి. నిండు నింఫార ఫలాల పువ్వులను నంచెల వారీగా సంతరించి మాయూరి కుపాయనం బిడుచుచుండును బిడుచునుండును దంపతులట్లు నిత్యమున్. సో దంపతులకి ఎలా అయితే బహుమతులు అనేవి ఇస్తారో దంపతులు బహుమతులు ఇచ్చినట్టుగా మా ఊరికి ఇవన్నీ కూడా సీజనల్గా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. పువ్వులు కానీ పండ్లు కానీ ఇవన్నీ సీజనల్గా వస్తూ ఉంటాయి. ఎలా అంటే దంపతులకి ఏమంటే బహుమతులు ఇచ్చినట్టుగా వస్తూ ఉంటాయి అని చెప్తున్నారనమాట. ఇవన్నీ ఏంటి? ఊర్లో ఉన్న పువ్వులు, ఫలాలు, పండ్లు వాటికి సంబంధించి. నెక్స్ట్ మావులున్నవి మధురముల్ మంచి నీటి బావులున్నవి, అందాలు పరిమళించు తావులున్నవి, పుణ్యాల ప్రోవులైన ప్రోవులైన యావులున్నవి, మాయూర నతిశయముగా. సో ఏమంటున్నారంటే మావులున్నవి, మావులు అంటే ఆవులు అని అర్థం. మధురముల్ మంచి నీటి బావులున్నవి, మధురములు అంటే తీయని, తీయగా ఉండే మంచినీటి బావులు అనేవి ఉన్నాయి. అందాలు పరిమళించు తావులున్నవి, సో అందాల్ని పరిమళించే తావులనే ఉన్నాయి. పుణ్యాల ప్రోవులైన యావులున్నవి, సో ఎన్నో రకాలైన ఆవులు అనేవి ఉన్నాయి, పుణ్యాన్ని ప్రసాదించే ఆవులు అనేవి ఉన్నాయి. మా ఊర్లో అతిశయంగా, మా ఊర్లో ఆశ్చర్యంగా ఏమున్నాయట? మావులు ఉన్నవి. సో ఇక్కడ మావులు అంటే మామిడి తోటలు అనమాట. సారీ, మావులు అంటే మామిడి తోటలు. సో ఎన్నో మామిడి తోటలు ఉన్నాయి. మధురములు మంచినీటి బావులు ఉన్నాయి, అంటే మధురం తీయగా ఉండే మంచినీటి బావులు అనేవి ఉన్నాయి. అందాలు పరిమళించు తావులు ఉన్నవి, తావులు అంటే ప్రదేశం. సో అందాలుని పరిమళించే విధంగా మంచి మంచి ప్రదేశాలు ఉన్నవి. పుణ్యాల ప్రోవులైన యావులు ఉన్నాయి, పుణ్యాన్ని ఇచ్చే ఆవులు అనేవి ఉన్నాయి. మయూ మాయూర నతిశయంగా, సో ఇవన్నీ మా ఊర్లో ఆశ్చర్యంగా ఇవన్నీ ఉన్నాయి అని కవి వివరిస్తున్నారనమాట. సో ఇక్కడ పిక్చర్ చూసారా, మొత్తం కూడా ఖాళీ లేకుండా మొత్తం ఈ తామర పువ్వులతో నిండిపోయిందనమాట, కమలాలతో. నెక్స్ట్ నేయుదు రెన్నియేని కమనీయపు నాగరికాంబల నాగరికాంబరమ్ములన్ వేయుదు రద్దకంబులతి వేల పురాతన చిత్రవర్ణముల్ సోయగమైన నేతపని సొంపుల నేర్పురులైన పద్మశాలీయ కుటుంబముల్ రుచి రుచిరరీ రలీల వసించును మా పురమ్మునన్. సో ఇక్కడ ఏమంటున్నారంటే నేయుదు రెన్ని ఏని కమనీయపు నాగరికాంబరమ్ములన్ అంటే ఎన్నో నేస్తారట. ఏంటి? మంచి మంచిగా కమనీయంగా అంటే చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నటువంటి నాగరికాంబరమ్ములన్ అంటే నాగరికతకి సంబంధించి ఎన్నో మంచి డిజైన్స్ని వీళ్ళు వేస్తూ ఉంటారట. ఎవరు? వేయుదురు రద్ద కంబులతి వేల పురాతన చిత్రవర్ణములు. రద్ద కంబు అంటే అద్దకం. అద్దకం అంటే ఏంటి? రంగులు అద్దడం, డిజైన్స్ వేయడాన్ని అద్దకం అంటారు. సో వీళ్ళట ఎన్నో వే అంటే ఎంతో పురాతనమైనవి, నాగరికతను ప్రతిబింబించేటటువంటివి వాటిని నేత పనివారు నేస్తూ ఉంటారు. అలాగే వాటికి అద్దె అద్దకాలు అనేవి చాలా వేల పురాతన చిత్రవర్ణాలు అంటే చాలా వేల పురాతన చిత్రాలకి సంబంధించిన అద్దకాలు అనేవి వేస్తూ ఉంటారు. సోయగమైన నేత పని సొంపుల నేర్పురులైన పద్మశాలి అంటే ఈ నేత పని చేసే, ఇవన్నీ వేసే నేత పని చేసే ఎంతోమంది నేర్పులు నైపుణ్యం కల పద్మశాలి కుటుంబాలు అనేవి మా ఊరిలో నివసిస్తున్నారు అని ఇక్కడ చెప్తున్నారు. సో ఫస్ట్ చెరువు గురించి చెప్పారు, తర్వాత ఊర్లో ఉన్న మొక్కలు పంటలు అంటే చెట్లు వాటి గురించి చెప్పారు, ఇప్పుడు ఉన్న కుటుంబాల గురించి చెప్తున్నారు. సో ఏమంటున్నారు, నే నేత నేయుదురెన్నియేని కమనీయపు నాగరికాంబరమ్ములన్ వేయుదు రద్దకంబులతి వేల పురాతన చిత్రవర్ణముల్ సోయగమైన నేతపని సొంపుల నేర్పురులైన పద్మశాలీయ కుటుంబముల్ రుచి రలీల వసించును మా పురమ్మునన్. సో ఎంతోమంది ఈ పద్మశాలీలు మంచి మంచి డిజైన్స్ నాగరికతకి ప్రతిబింబించేలాగా పురాతన శైలిని చిత్రవర్ణాల్ని ప్రతిబింబించే అద్దకాపు అద్దకాలతో సో ఎంతో మంచి నేర్పరులైన పద్మశాలీలు మా ఊర్లో నివసిస్తున్నారు అని చెప్తున్నారనమాట. నెక్స్ట్, గోదలు పాడి గేదెలను కొట్టము నిండుగా దుక్కెటెద్దులను భేదము లేక సాకుచును బిడ్డల బోలెను కారు కారు కింపాదిక భూమి దున్నుకొని హాయిగా నుందురు పాడి పంటల ఆహ్లాదము గూర్పు మా పురమునందలి కాపు కుటుంబముల్ తగన్. సో ఇక్కడ ఏమంటున్నారంటే గోదలు పాడి గేదెలను కొట్టము, గోదలు అంటే ఈ గేదెలు, పాడి గేదెలు అంటే పాలిచ్చే గేదెలు, కొట్టము అంటే ఆ ఉండే ప్రదేశం అన్నమాట, షెడ్ లాంటిది. నిండుగా దుక్కిటెద్దుల దుక్కిటెద్దులు అంటే ఈ పొలాల్లో దుక్కు దున్నడానికి ఉపయోగిస్తారు కదా ఎద్దులు, అవన్నమాట. సో దుక్కిటెద్దులను భేదము లేక సాకుచును బిడ్డల బోలెను అంటే ఇలా ఆవులు కానీ గేదెలు, పాలిచ్చే గేదెలు, దున్నే ఆవు, భూమిని దున్నే ఎద్దులు, ఇలాంటి తేడా లేక అన్నింటినీ కూడా ప్రేమగా బిడ్డల వలె చూసుకుంటూ ఉంటారట. కారు కారు కింపాదిక భూమి దున్నుకొని అంటే నెమ్మది నెమ్మదిగా హ్యాపీగా భూమి అనేది దున్నుకొని అంటే వర్షాలు పడినప్పుడు భూమి దున్నుకొని హాయిగా నుందురు పాడి పంటల ఆహ్లాదము గూర్పు, పాడి పంటలు అనేవి పండించుకొని ఆహ్ ఆహ్లాదంగా హ్యాపీగా ఉంటున్నారట. ఎవరు? మా పురమునందలి కాపు కుటుంబములు తగన్. సో ఆ మా ఊర్లో ఉన్న ఈ కాపు కుటుంబీకులు అని చెప్తున్నారు. అంటే మా ఊర్లో ఉన్న ఈ కాపు కుటుంబీకులు గోదలు, పాడి గేదెలు అంటే దుక్కుటెద్దులు ఇలా తేడా లేకుండా వాటన్నింటినీ కూడా ఒక కొట్టంలో వారి యొక్క పిల్లల్లాగా సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్నారు. సో వాటిని ఉపయోగించి వర్షాలు పడినప్పుడు నెమ్మదిగా హాయిగా భూమి అనేది దున్నుకొని హ్యాపీగా పంటలు పండించుకొని వారి యొక్క జీవనం అనేది సాగిస్తున్నారు అని చెప్తున్నారు అనమాట. సో ఇది నెక్స్ట్ ఇంకా లాస్ట్ పద్యం మనకి బహుళ వస్తు ప్రధాన సంపన్న మగుచు నెలమి క్రయ విక్రయార్థి సంకుల సంకులమునగుచు జనగతాత కల్లోల సాంద్రమగుచు వెలయు మా యం ఎంగడులు స నన్ని వేలయందు. సో ఇక్కడ ఏమంటున్నారంటే ఇప్పుడు ఊర్లో ఉన్న ప్రజల గురించి చెప్పేశారు. ఇప్పుడు ఊర్లో ఉన్న అంగడులు బహుళ వస్తు ప్రధాన సంపన్న మగుచు అంటే ఎన్నో వస్తువులతో ఉంటుందన్నమాట. ఎన్నో వస్తువులతో ఈ అంగళ్ళు అనేవి ఉంటాయట. నెల నెలమి క్రయ విక్రయార్థి సంకుల మగుచు మగును మునగుచు అంటే కొనుక్కునే వాళ్ళు అమ్మిన వాళ్ళతో జన గతాగత కల్లోల సాంద్రమగుచు అంటే ఈ అంగళ్ళు ఎలా ఉంటాయట, ఎన్నో రకాల వస్తువులతో నిండి ఉంటాయట. అలాగే కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు వీళ్ళందరూ జనసాంద్రం అనేది అల్లకల్లోలంగా ఉంటూ ఉంటుందట. వెలయు మా అంగడులు స నన్ని వేలయందు. సో ఎప్పుడు కూడా ఏ క్షణ ఏ క్షణంలో చూసినా ఎప్పుడు కలకల్లాడుతూనే ఉంటాయట అక్కడ ఉన్న వారి ఊర్లో ఉన్న అంగడులు. సో ఈ విధంగా మనకి మొత్తం వీటి గురించి అయితే పల్లె యొక్క అందాలన్నీ కూడా మనకి చక్కగా వర్ణించడం అయితే జరిగింది. సో ఇది మనకి ఇందులో ఉన్న మొత్తం పద్యాలకి సంబంధించి. నెక్స్ట్ కింది పారా చదవండి, అర్థం చేసుకొని ప్రతిస్పందించండి. ప్రకృతి అందచందాలు అమూల్య సంపదలు, గలగల పారే సెలయేరు, ఉదయించే అరుణ కిరణాల సూర్యుడు, పక్షుల కిలకిలా రావాలు, పచ్చని కొంగేసినట్లు వలసి వనసీమలు ఒకటేమిటి, ఎన్నెన్నో అందాలతో విలసిల్లే పల్లె ఆనందానికి నెలవు. పల్లె ఆశ్రయం ఇచ్చి అక్కున చేర్చుకునే తల్లి, ఆప్యాయతకు అనురాగాలకు పట్టుగొమ్మ, పల్లె అమాయకత్వం దివ్యత్వంతో ఉన్న అద్భుత శిల్పం అని ఒక పారాగ్రాఫ్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు వీటికి ఆన్సర్స్ అనేవి రాయమన్నారు. అమూల్య సంపదలు అంటే ఏంటి? సో ప్రకృతి అందచందాలు అనేవి అమూల్య సంపదలు అంటే చెరువులు కానీ అడవులు కానీ ఇవన్నీ కూడా ప్రకృతి అమూల్య సంపదల కిందే చెప్పుకోవచ్చు. ఆనందానికి నెలవు అంటే ఏంటి? పక్షులు కిలకిలా రావాలు కానీ, సూర్యుడి యొక్క కిరణాలు, పారే సెలయేర్లు, ప్రకృతిలో ఉన్న అందాలు ఇవన్నీ ఆనందాలకు నెలవని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అక్కున చేర్చుకోవడం అంటే మీకు ఏమర్థమైంది అంటే ప్రేమతో దగ్గరికి తీసుకోవడం. అనురాగాలకు పట్టుగొమ్మ అంటే ఏంటి? సో అనురాగాలకు పట్టుగొమ్మ అని ఎక్కడిచ్చారు? పల్లె ఆశ్రయం ఇచ్చి అక్కును చేర్చుకునే తల్లి, ఆప్యాయతకు అనురాగాలకు పట్టుగొమ్మ ఎవరు? పల్లె అన్నమాట. అనురాగాలకు ఆప్యాయతలకు పట్టుగొమ్మ అంటే ఏంటి అంటే పల్లె. పై పేరాకి పేరు పెట్టండి. సో ప్రకృతి అందం అని పెట్టవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు మన ఇష్టం. నెక్స్ట్ పాఠం ఆధారంగా క్రింది భావం తెలిపే పాద పద్యాలు వెతికి రాయండి. అలుగులు గడుసుదనంతో ఒకే చెరువ అని తెలుపుతున్నట్లున్నాయి. సో అలు అలు సారీ అలుగుల గడుసుదనము అని ఫస్ట్ పద్యంలో మనకు ఉన్నది, అది చూడండి. సూర్యునికి అర్ఘ్యం ఇస్తున్నట్లు అంటే మూడవ మూడవ దాంట్లో ఉన్నాయి. సో వీటిని మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ పదజాలంలో కనుక చూసినట్టయితే సంపద, సంపద అంటే సో ఇక్కడ పదజాల వినియోగంలో చూసుకుంటే సంపద, సంపద అంటే కలిమి ధనం అని రాయొచ్చు. అలాగే తటాకం, తటాకం అంటే చెరువు లేదా గుంట అని రాయొచ్చు. అంబరాలు అంటే వస్త్రాలు లేదా దుస్తులు, మనం ధరించే అంబరాలు అంటే దుస్తులు లేదా వస్త్రాలు. పురం అంటే ఊరు, గ్రామం అని రాసుకోవచ్చు. నెక్స్ట్ కింది వాక్యాలు గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. కెరటాలు, కెరటాలు అంటే అలలు అని రాసుకోవచ్చు. అలుగు అంటే తూము. అలుగు అంటే తూము అన్న ఏంటంటే చెరువు నుంచి చెరువు నిండాక ఆ ఎక్స్ట్రా నీరంతా పోయే దారినే తూము లేదా అలుగు అని అనొచ్చు. కొట్టం అంటే పశువుల పాక. కొట్టం అంటే పశువుల పాక అని రాసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పాఠం ఆధారంగా కింది వాటికి కారణాలు పట్టికలో రాయండి. మా ఊరు పసుపు అద్దినట్లు ఉండడానికి కారణం. సో బంతి చామంతి పూలు అనేవి ఉండడం వల్ల అలా కనిపిస్తుంది. అలాగే ఎర్రని పారాని అద్దినట్లు ఉండడానికి గల కారణం ఏది అంటే గోరింటాకు. కుంకుమ బొట్టు పెట్టినట్లు ఉండడానికి గల కారణం పట్టు కుచ్చుళ్ళు, పట్టు కుచ్చుళ్ళు అనమాట. పండు ముత్తైదుగా ఉండడానికి కారణం ఏంటి అంటే అక్కడ ఉండే పూలు, పూల తోటల వల్ల ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తే సౌకర్యాలు, వృత్తులు, పంటలు, నీటి వనరులు, క్రీడలు. సో ఇక్కడ క్రీడలు వచ్చేసరికి చిర్రాగోని, దాగుడు మూతలు, కబడ్డీ ఇవన్నీ రాసుకోవచ్చు. వృత్తులకు వచ్చేసరికి నేత పనివారు, కం వడ్రంగి వారు, కుమ్మరి వాళ్ళు ఇవన్నీ ఉంటాయి. పంటలు వచ్చేసరికి వరి, మొక్కజొన్న ఇలాంటివన్నీ రాసుకోవచ్చు. నీటి వసతులు చెరువులు, బావులు, కాలువలు ఇలాంటివి రాసుకోవచ్చు. సో ఇలా మనం ఊరికి సంబంధించి రాసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కింది భాషను గురించి తెలుసుకుందాంలో క్రింది పదాలు కలిపి రాయేసి సంధిని గుర్తించండి అన్నారు. సో ఇక్కడ చూడండి, భీముడు ఊ ప్లస్ ఇతడు. ఇక్కడ ఊకి ఉత్తునకు అచ్చు అనేది పరమైంది, అంటే ఇది ఏ సంధి మనకి? ఉత్వ సంధి. దీన్ని ఎలా కలిపి రాస్తాం? భీముడతడు, భీము డ డతడు, భీముడు ప్లస్ సారీ భీముడు ఇతడు కదా, భీముడు ప్లస్ ఇతడు, భీముడితడు, భీము డితడు, డితడు, డి ఈ అనేది వస్తుంది చూసారా, అంటే ఇక్కడ అచ్చు అనేది వస్తుంది. అలాగే అతడు ఊ ప్లస్ ఏ, అక్కడ కూడా ఉత్వ సంధి. ఇతడు ఊ ప్లస్ ఓ, ఇది కూడా ఉత్వ సంధి. ఆటలు ప్లస్ ఆ, ఊకి ఆ అనేది పరమైంది కాబట్టి ఉత్వ సంధి. సో అతడెక్కడ, అతడు ప్లస్ ఎక్కడ, అతడెక్కడ, డే ఏ అనేది వస్తుంది చూసారా, అతడెక్కడ. ఇతడు ప్లస్ ఒకడు, ఇతడొకడు, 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 డో ఓ అనేది వస్తుంది చూసారా. ఆటలు ప్లస్ ఆడు, ఆటలాడు, ఆటలాడు, ఆ అనేది వస్తుంది చూసారా. ఇక్కడ చూస్తే కింది పదాలను కలిపి రాయండి అన్నాడు. ఏమి ప్లస్ అది, ఏమి, ఇక్కడ చూసారా ఏమికి ఈ అనేది వస్తుంది, ఏమి ప్లస్ అది, ఈకి ఆ అనేది వచ్చింది. అలాగే ఏమది, ఏమి ప్లస్ అదిని ఏమది అని రాయొచ్చు. అలాగే ఎవరికి ఈ ప్లస్ ఏ, ఈకి ఏ అనేది ఏ అనే అచ్చు పరమవుతుంది. సో ఎవరికి ప్లస్ ఎంత, ఎవరికెంత, ఎవరికెంత, కే ఏ, ఏ అనేది పలుకుతుంది చూసారా, అంటే ఈ అచ్చు అనేది పోయి ఏ అనేది వస్తుంది. మరి ప్లస్ ఇప్పుడు, మరి ఈకి ఈ అనేది పరమైంది. మరి ప్లస్ ఇప్పుడు, మరి మరిప్పుడు.
మరి ప్లస్ ఇప్పుడు, మరిప్పుడు, ఈ మరి ఈ అనేది వస్తుంది చూసారా. అలాగే అవి ప్లస్ ఏవి, అవేవి, వే ఏ అనేది వస్తుంది చూసారా. ఈ అనేది పోయి వే అనేది వచ్చింది. సో ఇక్కడ అవి ఈకి ఏ అనేది పరమైంది. సో ఇక్కడ చూస్తుంటే ప్రతి దాంట్లో కూడా ఈకి ఆ ఏ ఈ ఏ అనేవి పరమయ్యాయి, అంటే ఈకి అచ్చులు అనేవి పరమయ్యాయి. సో మనం ఎలా అయితే ఉత్వ సంధికి ఊకి అచ్చు అనేది పరమైతే ఉత్వ సంధి కింద మనం చెప్పుకున్నామో, అంటే ఊ అనేది పోయి ఏవైతే అచ్చులు అనేవి ఉన్నాయో, అంటే ఈ పూర్వ పదం పరపదం మొదటి అచ్చు ఏదైతే ఉన్నదో సో అది వచ్చి కలుస్తుంది అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ కూడా సేమ్ అంతే, బట్ చిన్న డిఫరెన్స్ ఉంటుంది, చూద్దాం. పై పదాలను విడదీసి క్రమాన్ని చూసినప్పుడు మనకి మొదటి పదం చివర ఈ కారం అనేది వచ్చింది, దాన్ని ఇత్తు అంటారు. రెండో పదాలు మొదట్లో అన్ని అచ్చులే వచ్చాయి. సో ఈ విధంగా ఏమి మొదలైన పదాలు ఈ కారానికి ఇత్తు అంటే ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు ఇక్కడ సంధి అనేది జరిగింది. అంటే ఉత్వ సంధిలో మనకి ఎలాగో ఇక్కడ కూడా సేమ్ అలాగే. సో అలా కాకుండా కొన్నిసార్లు ఇక్కడ ఏంటంటే సంధి అనేది జరగదు. ఇక్కడ చూద్దాం, సపోజ్ ఏమి ప్లస్ అయ్యే ఏమయ్యే, ఇక్కడ మీ ఈ అనేది పోయి ఆ అనేది వచ్చి చేరి సంధి అనేది జరిగింది. సో ఏమి ప్లస్ అయ్యే ఏమయ్యే, ఇక్కడ సంధి అనేది జరిగింది. అలాగే సెకండ్ దాంట్లో చూసుకుంటే ఏమి ప్లస్ అయ్యే ఏమి అయ్యే, ఇక్కడ యా అనేది ఒకటి కొత్తగా వచ్చి చేరింది. సంధి జరగక ఎడాగమం అనేది వచ్చింది. సో యా అనేది వచ్చింది. సో ఇలా మనకి ఇత్వ సంధిలో ఒక్కొక్కసారి సంధి అనేది జరుగుతుంది. ఒకవేళ సంధి జరిగితే దాన్ని మనం నిత్యము అని అంటాం. ఒక్కొక్కసారి సంధి జరగదనమాట, జరగకపోతే నిషేధము అని అంటాం. సో వ్యాకరణ పరిభాషలో ఈ రెండింటిని కలిపి ఎలా అంటామంటే వికల్పకము లేదా వైకల్పికము అని అంటూ ఉంటారు. అంటే సంధి జరగడాన్ని సంధి జరగకపోవడాన్ని వైకల్పికము అని అంటూ ఉంటారు. సో ఏమి మొదలైన పదాలకు అచ్చుపరమైతే సంధి వైకల్పికము అని తెలుస్తుంది. దీన్నే ఇత్వ సంధి అని అంటూ ఉంటారు. సో ఇకార సంధి అనొచ్చు, ఇత్వ సంధి అనొచ్చు. అలాగే ఉత్వ సంధిని ఉకార సంధి అంటారు, ఉత్వ సంధి అని కూడా అంటారు. సో ఇక్కడ ఏమ్యాదులు యందు ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికంగా జరుగుతుంది, అంటే సంధి జరగచ్చు, ఒక్కొక్క కొన్ని కొన్ని కండిషన్స్లో జరగకపోవచ్చు. సో ఇక్కడ చూద్దాం, రావాలి ప్లస్ అని, రావాలని, రావాలి ప్లస్ అని అంటే ఈ అనేది వచ్చింది. చెప్పాలంటే చెప్పాలి, చెప్పాలి ప్లస్ అంటే చెప్పాలి, ఈకి ఆ అనేది పరమైంది. చెప్పాలంటే ఆ అనేది వచ్చింది ఇత్వ సంధి. ఒక్కటే అంటే సంధి జరిగింది ఇక్కడ కూడా. ఒక్కటే, ఒక్కటి ప్లస్ ఏ, ఒక్కటే, ఒకటి ప్లస్ ఏ, ఒక్కటే అంటే ఇక్కడ కూడా మనకి సంధి అనేది జరిగింది. ఇది కూడా ఇత్వ సంధి. రానిదని, ఇవన్నీ కూడా ఇత్వ సంధులే. రానిదని, రానిది, రానిది ప్లస్ అని, రానిది, ఈకి ఆ అనేది పరమైంది. ఇక్కడ రానిదని ద ఆ అనేది వచ్చింది, అంటే ఈ పోయి ఆ వచ్చింది కాబట్టి ఇక్కడ సంధి జరిగింది. నీటి నిసుమంత, నీటిని నీటిని ప్లస్ ఇసుమంత అంటే నీటిని, ఈకి ఈ అనేది పరమైంది. నీటిని ఈ అనేది వస్తుందంటే ఇక్కడ ఈ పోయి ఈ అనేది వచ్చి చేరింది కాబట్టి ఇక్కడ సంధి అనేది జరిగింది. చెప్పినది ఏమి, చెప్పినది ఏమి, చెప్పినది, చెప్పినది ప్లస్ ఏమి, చెప్పినది ఏమి. ఇక్కడ చెప్పినది ప్లస్ ఏమి, చెప్పినది ఈ అనేది వచ్చింది, ఏ అనేది వచ్చింది. సో ఇక్కడ సంధి యా యా ఎడాగం అనేది వచ్చి చేరింది కాబట్టి సంధి అనేది జరగలేదు. వచ్చిరప్పుడు, వచ్చిరి ప్లస్ అప్పుడు, వచ్చిరి ప్లస్ అప్పుడు, ఇక్కడ సంధి జరిగింది, ఇత్వ సంధి. ఎన్ని ఏని, సో ఎన్ని ఎన్ని అనే దాంట్లో ఇది కూడా ఇత్వ సంధి, ఎన్ని ఈ ఎన్ని ప్లస్ ఏని. సో ఇక్కడ కూడా సంధి అనేది జరిగింది, బట్ సారీ సంధి అనేది జరగలేదు కానీ ఇత్వ సంధి. సో ఈ విధంగా మనమైతే రాసుకోవచ్చు. ఇది మనకి లెసన్కి సంబంధించి. నెక్స్ట్ ఈ లెసన్లో ఉన్న చదవండి తెలుసుకోండి అనే వాటి గురించి కూడా చూసేద్దాం. ఉప్పల మల్సూర్. సో అతి సామాన్య కుటుంబంలో జన్మించాడు. నీతి నీతి నిజాయితీలకు కట్టుబడి జీవితం గడిపాడు. సో ఇతని గురించి ఏంటో చూద్దాం. అంటే చాలా ఒక గొప్ప రాజకీయ నాయకుడు అనమాట ఈ మల్సూర్ అనే అతను. సూర్యాపేట జిల్లా మోతె మండలం సిరికొండ గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మల్లయ్య లచ్చమ్మ దంపతులకు జన్మించిన ఉప్పల మల్సూర్ అతి సాధారణ జీవితం గడిపిన విశిష్ట రాజకీయ నాయకుడు. సో ఇతను ఒక రాజకీయ నాయకుడు, కానీ చాలా సామాన్యమైన జీవితం గడుపుతూ అతని యొక్క సామాన్య అంటే నిస్వార్థ నిస్వార్థ జీవికి అలాగే సామాన్యానికి నీతి నిజాయితీలకి ఒక కట్టుబడిగా ఇతను జీవించారని చెప్తూ ఉంటారనమాట. అంటే ఇతను ఎలా అంటే తెలంగాణ రైతాంగానికి సంబంధించి ఆ యొక్క పోరాటంలో ముందుండి నడిపించిన పోరాట యోధుడి కింద ఇతను చెప్పుకుంటూ ఉంటారు. సో ఇతనికి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నిలిచాడనమాట. అయితే ఎమ్మెల్యేగా వచ్చిన జీతం కూడా ఆ యొక్క పార్టీకే ఇచ్చేసి ఇతను చెప్పులు కుడుతూ ఆ వచ్చిన జీతంతోనే ఇతని జీవితం జీవనం అనేది సాగిస్తూ ఉండేవారట. సో ఇతని యొక్క సామాన్య జీవితానికి ఇంకొక ఉదాహరణ ఏంటి అంటే అతని యొక్క భార్య. సో అతని యొక్క భార్య ఎమ్మెల్యే అంటే ఇతను ఎమ్మెల్యే అయినా కూడా అతని యొక్క భార్య కూలి కూలి పనికి వెళ్తూ ఉండేదట. అంటే వీళ్ళు ఎంత సామాన్యమైన జీవితాన్ని నిరాడంబర జీవితాన్ని గడిపారో ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు. సో చివరికి ఇతను ఇతను దళితుడు అనమాట, ఒక దళితుడు. సో ఒక దళిత ఆణిముత్యంగా త్యాగశీలిగా ఇతని పేరు పొంది జనవరి పదమూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన ఇతను చనిపోవడం జరిగిందనమాట. సో ఇతను మనకి ఉప్పుల మల్సూర్ అనే అతనికి సంబంధించి. Next Mother Teresa. Mother Teresa గారు మనందరికీ తెలిసిన వ్యక్తే. సో ఎంతోమంది పేదల్ని, అభాగ్యుల్ని, ఎంతోమంది వ్యాధిగ్రస్తుల్ని అక్కును చేర్చుకొని సేవ చేసిన ఒక విశిష్టమైన వ్యక్తి. సో ఈమె కనుక చూసుకుంటే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే మాటకి ఒక నిలువెత్తు నిదర్శనంగా ఈమెనైతే మనం చెప్పుకోవచ్చు. సో ఈమె సన్యాసిని అనమాట. అల్బేనియా దేశానికి చెందిన తెరిసా యొక్క మదర్ తెరిసా గారి యొక్క అసలు పేరు ఆగ్నస్ గోన్షా బొజాక్షువ. సో ఇత ఈమె పంతొమ్మిది వందల పది ఆగస్టు ఇరవై ఆరున జన్మించారు. తనకి చిన్నప్పటి నుంచే కూడా ఎక్కువగా సేవ చేసే లక్షణాలు అనేవి ఈమెలో బాగా ఉండేవి. సో భారతదేశానికి వచ్చి పౌరసత్వం తీసుకొని కలకత్తాలో మిషనరీ ఆఫ్ చారిటీస్ అనే సంస్థను ప్రారంభించి సో ఆమె జీవితాంతం అంటే చనిపోయే వరకు కూడా ఈమె సేవలు అనేవి అందించింది ఆ ట్రస్ట్ ద్వారా. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈమె సేవలకు గాను నోబెల్ బహుమతి అనేది వచ్చింది. నైన్టీన్ ఎయిటీలో భారతరత్న పురస్కారం అనేది లభించింది. అలాగే నైన్టీన్ నైన్టీన్లో ఈమె సెప్టెంబర్ ఐదవ తేదీన అయితే చనిపోవడం జరిగింది. కానీ ఇప్పటి ఇప్పటికీ కూడా ఆమె చేసిన ఎన్నో సేవలు అనేవి మనం గుర్తు చేసుకుంటూనే ఉంటాం. నెక్స్ట్ మల్లినాథ సూరి. ఇతను ఒక గొప్ప పండితుడు అనమాట. సో బాల్యంలో పశువులు కాసాడట. తర్వాత యోగి అనుగ్రహం పొంది సాధన వల్ల పండితుడయ్యాడు. పంతొమ్మిది శాస్త్రాలను అధ్యయనం చేశాడట కాశీకి వెళ్ళి. సో ఒక మహావ్యాఖ్యాతగా సుప్రసిద్ధుడయ్యాడు. అయితే ఇతను కనుక చూసుకుంటే ఎక్కువగా కాళిదాసు యొక్క కవి కాళిదాసు యొక్క రచనలకి వ్యాఖ్యానాలు అనేవి ఇతను ఎక్కువగా రచిస్తూ వ్యాఖ్యాన చక్రవర్తి అనే బిరుదును కూడా ఇతను పొందాడనమాట. ఇతను మెదక్ జిల్లాలోని కొల్చారం ఈయన యొక్క స్వస్థలం. బహుభాషా కోవిదుడు అంటే ఎన్నో భాషలు తెలిసినవాడు. అశేష శాస్త్ర పాండిత్యం గడించాడు. పంచమహాకావ్యాలకు వ్యాఖ్యానాలు రాశాడు. కాళిదాస్ రచనలు ముఖ్యంగా సంజీవని వ్యాఖ్య, కిరాతార్జునీయానికి ఘంటాపథం వ్యాఖ్య, శిశుపాల వధకు సర్వంకష వ్యాఖ్య, నైషధానికి జీవాతుతు వ్యా జీవాతువు వ్యాఖ్య అనేవి ఇత ఇలా పదిహేను గ్రంథాలకి సో పదిహేను గ్రంథాలకి ఇతను వ్యాఖ్యానాలు అనేవి రచించి వ్యాఖ్యాన చక్రవర్తి అనే బిరుదుని పొందాడని చెప్తూ ఉంటారు. సో ఇది మనకి నెక్స్ట్ లెసన్లో మనం ప్రేరణ అనే లెసన్ గురించి డిస్కస్ చేద్దాం. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.